Power star Pawan Kalyan నటించిన లేటెస్ట్ మూవీ ఓజీ. ఇక సుజిత్ దర్శకత్వం వహించిన ఈ యొక్క మూవీ సెప్టెంబర్ 25న దసరా కానుకగా ఈ ఏడాది ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కాబోతూ ఉంది. ఇక ఇప్పటికే షూటింగ్ మొత్తం పూర్తి చేసుకున్న ఈ యొక్క చిత్రానికి సంబంధించిన ప్రమోషన్లు కూడా స్టార్ట్ చేసింది చిత్ర బృందం. గతంలో గ్లిమ్స్ విడుదల చేయగా అది సినిమాపై అంచనాలను అమాంతం పెంచేసింది. ఇక ఇప్పుడు ఫస్ట్ సాంగ్తో ఈ యొక్క సందడి షురూ చేశారు మేకర్స్. ఫైర్ స్టార్మ్ పేరుతో సాంగ్ను మ్యూజిక్ డైరెక్టర్ తమన్ శనివారం మధ్యాహ్నం విడుదల చేశారు. నిజానికి సాయంత్రం విడుదల కావాల్సి ఉండగా పాట లీక్ కావడంతో ముందే విడుదల చేసింది చిత్రబృందం. ఇక విడుదలైన ఈ యొక్క పాట పవన్ కళ్యాణ్ పాత్రను ఆవిష్కరించేలా సాగుతూ ఉంది. ఎక్కువగా ఇంగ్లీష్ లిరిక్స్తో సాగే పాట ఆద్యంతం ఆకట్టుకునేలా ఉంది. ఇక పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు పూనకాలు తెప్పించేలా ఉంది. తమన్ సంగీతం అందించిన ఈ యొక్క పాటను విశ్వ శ్రీనివాస్ మౌలి రాయగా హీరో శంభు, తమన్, నజీరుద్దీన్, భరద్వాజ్, దీపక్ బ్లూ ఆయా భాషల్లో ఆలపించారు. ఇక ఫీమేల్ వర్షన్ రాజకుమారి పాడడం జరిగింది. ఇంగ్లీష్ లిరిక్స్ను కూడా ఆమె రాయడం విశేషం. ఓవైపు పవన్ కళ్యాణ్ పాత్ర ఎలివేషన్, మరోవైపు కథను ప్రతిబింబించేలా యాక్షన్తో పాట సాగింది. ఇక ప్రతి ఒక్కరిని ఈ యొక్క పాట ఆకట్టుకుంటూ ఉంది. ఇక సుజీత్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ హీరోగా రూపొందుతున్న ఓజీ మూవీలో పవన్ కళ్యాణ్ సరసన ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా ఇమ్రాన్ అంషి నెగిటివ్ రోల్ పోషిస్తూ ఉన్నారు. అర్జున్ దాస్, శ్రేయారెడ్డి, వెంకట ప్రకాష్ రాజ్ తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. డివివి ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై డివివి దానయ్య ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ముంబై మాఫియా బ్యాక్డ్రాప్లో సినిమా సాగుతూ ఉంది. పవన్ కళ్యాణ్ గ్యాంగ్స్టర్ నేపథ్యంలో కనిపించబోతూ ఉన్నారు. అయితే తాజాగా విడుదల చేసిన ఫైర్ స్టార్మ్ సాంగ్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క సాంగ్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఈ యొక్క సాంగ్లో వచ్చిన లిరిక్స్ కానీ అలాగే శంభు తమన్ ఆలపించిన తీరు కానీ చాలా అద్భుతంగా ఉంది. బ్యాక్గ్రౌండ్లో వచ్చిన బీజిఎం కానీ మరీ ముఖ్యంగా ఈ యొక్క సాంగ్లో మీ యొక్క పవర్ఫుల్ యాక్షన్ చూపించడం కానీ అలాగే మీ యొక్క హీరోయిజాన్ని ఎలివేట్ చేస్తూ వచ్చిన ఈ యొక్క సాంగ్ మాత్రం చాలా అద్భుతంగా అనిపించింది. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.